నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బహ్రెయిన్లో ఒక భారతీయుడు మృతి చెందాడు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం భారతదేశంలోని కేరళ రాష్ట్రానికి చెందిన 53 ఏళ్ల సునీల్ కుమార్ అనే వ్యక్తి గత వారం తన యొక్క యజమాని ఇంట్లో శవమై కనిపించాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా అతను ఆత్మహత్య చేసుకున్నాడు. సునీల్ కుమార్ కుటుంబం ఎంబసీ మరియు షీఫా ఆల్ జసీరా హాస్పిటల్ సహకారంతో అతని యొక్క మృతదేహాన్ని ఇండియాకు తరలించారు. బహ్రెయిన్లో ఇటీవల ప్రవాసుల ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. సామాజిక సంస్థల్లో చురుగ్గా పాల్గొంటూ ఇతరులకు సహాయం చేసే సునీల్ మరణం తనను బాధించిందని చెప్పి సామాజిక కార్యకర్త సుధీర్ గారు కూడా తెలిపారు. ఎల్లప్పుడూ ఇతరులకు సాయం చేస్తూ, ఇతరులకు మద్దతుగా నిలుస్తూ, ఇతరులకు ధైర్యం చెప్పే వ్యక్తి ఆర్థిక సమస్యలతో ఇలా చనిపోవడం చాలా బాధాకరం. సునీల్ లాంటి వ్యక్తే ఇలా చనిపోతే ఇక సామాన్య ప్రజల పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి, అలాగే ఎవరైతే బహ్రెయిన్లో ఉంటున్న మన భారతీయులు ప్రతి ఒక్కరికి సమస్యలు ఉన్నాయని చెప్పి, ప్రతిదానికి చావు పరిష్కారం కాదని చెప్పి ఆయన వెల్లడించారు. కాబట్టి బహ్రెయిన్లో నివసిస్తూ ఉన్న మన భారతీయులు, తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో కష్టాలు అందరికీ ఉన్నాయన్న, ఆ కష్టాలకు మీరు లొంగిపోయి, పరిస్థితులకు లొంగిపోయి మీరు ఇటువంటి నిర్ణయం తీసుకుంటే మీ యొక్క కుటుంబం అనాథవుతూ ఉంది. ఎందుకంటే మీ యొక్క కుటుంబం కోసం మీరు ఇంత దూరం వచ్చి కష్టపడుతూ ఉన్నారు కాబట్టి మీరే లేకపోతే మీ యొక్క కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుందని చెప్పి ఒకసారి ఆలోచించాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.